Jai srimannarayana. మన పుల్లూరి తిరుమలకొండ పుల్లూరి గ్రామంలో తిరుమల బండపై వెంచేసి ఉన్న లక్ష్మీ గోదా సమేత వెంకటేశ్వర స్వామి యొక్క వెంకటేశ్వర స్వామి గత 25 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల క్రితం స్వామివారు ఈ బండపై పేరు లాగా తిరుమల కొండలాగా వెలిసి ఉన్నాడు. గత 20 సంవత్సరాల నుంచి మేము పునఃప్రతిష్ఠ తిరుమల తిరుపతి దేవస్థానం సహకారంతో పునఃప్రతిష్ఠ చేసి చిన్నజీయర్ స్వామి వారి మంగళాశాసనంతో ఈ ఆలయం నిర్మింపబడింది. ఈ యొక్క ఆలయం 25 సంవత్సరాల నుంచి బ్రహ్మోత్సవాలతో నిత్యోత్సవం, బ్రహ్మోత్సవం, వార్షికోత్సవం, వైకుంఠ ఏకాదశి మహోత్సవం అంగరంగ వైభవంగా పుల్లూరి గ్రామంలో తిరుమలకొండ లక్ష్మీ గోదాసమేత వెంకటేశ్వర స్వామి యొక్క ఉత్సవాలు వైభవంగా జరుగుతాయి. కనుక భక్త మహాశయులు ఈ వచ్చే ఫిబ్రవరి 2వ నెలలో 13 తారీఖు నుంచి 17 తారీఖు వరకు స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. కనుక భక్త మహాశయులు విశేషంగా ఈ యొక్క బ్రహ్మాండ నాయకుని యొక్క బ్రహ్మోత్సవంలో ప్రతి ఒక్కరూ పాల్గొని ఆ యొక్క బ్రహ్మాండ నాయకుని యొక్క బ్రహ్మోత్సవాల్లో భక్త మహాశయులు పాల్గొని స్వామివారి యొక్క అనుగ్రహం పొందగలరని ప్రార్థిస్తున్నాము. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. ఈ తిరుమల కొండపై వించేసిన లక్ష్మీ గోదాసమేత వెంకటేశ్వర స్వామి యొక్క ప్రశస్తం ఏంటంటే సంతానం కాని వారికి సంతానము చాలా మట్టుకు స్వామివారి యొక్క అనుగ్రహంతో ప్రతి ఒక్కరికి కవల పిల్లలు అనుగ్రహిస్తున్నాడు స్వామివారు. స్వామివారి యొక్క ప్రశస్తం అది. ప్రతి ఒక్కరి సంతానం లేని వారి సంతానం, ఉద్యోగం, విద్య, పాడి పంట, ఉద్యోగం, సమస్త ఐశ్వర్యాన్ని అనుగ్రహించడానికి ముఖ్యమైన విషయం సంతానం కాని వారికి సంతానం. ఈ యొక్క తిరుమల కొండపై విచ్చేసిన స్వామివారి యొక్క అనుగ్రహంతో ప్రతి ఒక్కరికి సంతానము అని చెప్పి భక్తుల నుంచి మాకు, భక్తుల నుంచి గాఢ విశ్వాసం, భక్తుల నుంచి మాకు కూడా స్పందన వచ్చేసింది. స్వామివారి అనుగ్రహం వల్ల మాకు సంతానం అయిందని చెప్పి భక్తులే మాకు విన్నవిస్తారు, చెప్తారు. కనుక ఈ యొక్క స్వామివారి యొక్క ప్రశస్తం సంతాన లక్ష్మీ గోదాసమేత వెంకటేశ్వర స్వామి తిరుమల కొండ పుల్లూరు గ్రామంలో ఉత్సవాలు ప్రతి వ్యక్తి నిత్యోత్సవం, వారోత్సవం, సంవత్సరోత్సవం, బ్రహ్మోత్సవాలు శ్రీ శ్రీ ఉద్దండి శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామి వారి మంగళాశాసనంతో ఈ ఉత్సవాలు ఈ తిరుమల కొండపై వైభవంగా జరుగుతాయి. కనుక భక్త మహాశయులు ఈ ఉత్సవంలో ప్రతి ఒక్కరు భాగస్వాములై స్వామివారి యొక్క అనుగ్రహం పొందగలరని విజ్ఞప్తి. జై శ్రీమన్నారాయణ. ఫిబ్రవరి 13 తారీఖు నుంచి 17 తారీఖు వరకు త్రయాణిక బ్రహ్మోత్సవాలు శ్రీ లక్ష్మీ గోదా సమేత వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. కనుక భక్త మహాశయులు స్వామివారి యొక్క బ్రహ్మోత్సవంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములై స్వామివారి యొక్క అనుగ్రహం పొందగలరని విజ్ఞప్తి. జై శ్రీమన్నారాయణ.